యథార్థ సంఘటన. శ్రీకృష్ణుడు యొక్క భక్తుడు ఆయన జీవితంలో జరిగిన యథార్థ సంఘటన మీకు చెప్తున్నాను. ఆయనకి ఆయన చాలా పేదవాడు. ఆయన దగ్గర కొంచెం గొర్రెలు ఏదో ఉండేవి, అవి కాస్తూ ఉండేవాడు. ఆయనకు ఒక కూతురు ఉంది. ఆ కూతురికి పెళ్లి చేయడానికి పెళ్లి సంబంధాలు అవి వచ్చాయి. వచ్చినప్పుడు ఆ పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత ఎంత కట్నం కావాలని అడిగారు అనమాట. అడిగితే వాళ్ళు అన్నారు, మాకేం కట్నం ఏం అవసరం లేదు, మీ అమ్మాయి ఇస్తే చాలు అన్నారు. అన్న తర్వాత ఈయన అన్నారు, వీళ్ళ దగ్గర లేదని వాళ్ళకి తెలుసు, అందుకే వాళ్ళు కట్నం అడగలేదు. అయినా ఈయన ఈయన ఏటన్నారంటే, లేదు లేదు చెప్పండి చెప్పండి, కట్నం ఎంత కావాలో అంత అడగండి ఇస్తాను. కట్నం పోనీ పలానా అని చెప్పారు, అది ఓకే అయిపోయింది. పోనీ తర్వాత సారా సార్ ఎంత కావాలి అంటే మాకేం వద్దండి, పెళ్లి చేసి పంపించండి అని అన్నారు. ఈయన దగ్గర లేదు, అస్సలు లేదు. అసలు లేకపోయినా సరే ఆయన విశ్వాసం అంతా ఎక్కడుందంటే మీకు లాస్ట్లో చెప్తాను. ఆ ఆయన యొక్క విశ్వాసం అంతా ఎక్కడుంది అంటే ఆయన యొక్క భక్తి భక్తి వల్ల ఉంది. ఆయన శ్రీకృష్ణ పరమాత్మకి నమ్ముకున్నాడు. అయితే ఏం కావాలని అడిగితే వాళ్ళకి ఒళ్ళు మండి ఏటి చెప్పారంటే, రెండు డబుల్ కట్ట మంచాలు చెప్పవలసిన వాడు మూడు, పది కుర్చీలు చెప్పవలసిన వాడు ఇరవై, రెండు పిజ్జులు చెప్పవలసిన వాళ్ళు మూడు పిజ్జులు, ఇలా సారి చెప్పారనమాట. సరే పెళ్లి టైం పెళ్లి టైం దగ్గర పడింది. దగ్గర పడిన తర్వాత అలా ఆవిడ చూస్తుంది, ఏంటి మా ఆయన ఎక్కడే ఉన్నాడు, ఆ ఎప్పుడు సారి ఎప్పుడు కొంతాడు, డబ్బులు ఎక్కడ ఉన్నాయి, ఇవన్నీ అడుగుతూ అనుకుంటుందన్నమాట. కరెక్ట్గా పెళ్ళికి ఒక ఒక రోజు ముందే అన్ని సార్లు మొత్తం లారీతో, పెద్ద లారీతో వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే అక్కడ ఫో అక్కడ నుంచి ఫోన్ వచ్చింది, అన్నీ సరిపోయాయి, లెక్క కరెక్ట్గా ఉంది, లెక్క ఎక్కువైంది కానీ తక్కువ అవ్వలేదంటే ఈయనకి ఈయనకి ఇలా ఇలా ఆవిడికి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఎందుకంటే ఈయన ఎక్కడే ఉన్నాడు, అక్కడ అక్కడ సా అక్కడ అన్ని సామాన్లన్నీ అలాగ వెళ్ళిపోయాయి అంటే ఆయన ఏం చేశారంటే ఈ లిస్ట్ అంతా తీసుకెళ్ళి లిస్ట్ రాసి ఇచ్చారు కదా, ఆ లిస్ట్ అంతా దేవుడి గదిలో పెట్టేశారు. శ్రీకృష్ణుడు యథార్థం జరిగింది. భగవంతుడు నమ్ముకుంటే ఏదైనా ఇస్తాడు, కానీ యథార్థంగా నమ్మాలి. ఆయన ఉన్నాడు అన్న పూనుకతో నువ్వు ఉంటే నీకు కాపాడుతాడు. అవసరానికి భగవంతుడు నమ్ముకున్న వాడికి డబ్బులు రావు, అవసరానికి మాత్రం ఖచ్చితంగా వస్తుంది, అవసరానికి పక్కాగా వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్. దాన్ని నేను గ్యారంటీ. నా అనుభవంలో చాలా ఉన్నాయి. జై చాగంటి, జై శ్రీరామ్.